గుంటూరు దగ్గర ఇంత తక్కువ ధరలో two BHK ఫ్లాట్ దొరకడం మీరు నమ్మగలరా? ఇరవై ఆరు లక్షల్లో ఒక అందమైన ఫ్లాట్ మీకోసం రెడీగా ఉంది. అది కూడా బ్యాంక్ ఆక్షన్లో. ఇప్పుడు ఈ వీడియో చివరి వరకు చూడండి. మీరు ఒక గోల్డెన్ ఛాన్స్ మిస్ కాకుండా ఉండాలి. ఈ ప్రాపర్టీ గుంటూరు జిల్లా తాడికొండ మండలంలోని కాంతేరు గ్రామంలో ఉంది. ఇది ఒక భవ్య ఫార్చ్యూన్ డైమండ్ అపార్ట్మెంట్లో ఫ్లాట్ నెంబర్ మూడు వందల తొమ్మిదిలో ఉండడం జరిగింది. పది వందల ఎనభై స్క్వేర్ ఫీట్లు U D S under your share of land చూసుకున్నట్లయితే ముప్పై తొమ్మిది పాయింట్ నాలుగు గజాల్లో రావడం జరిగింది. మరియు ఇది West Facing ఫ్లాట్. ఈ ఫ్లాట్కు రిజర్వ్ ప్రైస్ చూసుకుంటే కేవలం మనకి ఇరవై ఆరు లక్షల రూపాయల నుండి స్టార్ట్ అవడం జరుగుతుంది. ఇది ఒక Bank Auction Property. అంటే మార్కెట్ ధర కంటే చాలా అంటే చాలా తక్కువ ధరలో మీరు సొంతం చేసుకోవచ్చు. మీకు ఒక ప్రీమియం అపార్ట్మెంట్ దొరికే అవకాశం. లొకేషన్ వైజ్ చూసినా కూడా గుంటూరుకి చాలా అంటే చాలా దగ్గరగా ఉండి ప్రతి బేసిక్ ఫెసిలిటీస్తో స్కూల్స్, ట్రాన్స్పోర్ట్, మార్కెట్స్ అన్నీ వెరీ నియర్గా లభిస్తాయి. ఇంతలోనే ఈ ఆక్షన్ వివరాలు ఒకసారి చూసేయండి. లాస్ట్ డేట్ కనుక చూసుకున్నట్లయితే, అంటే ఈఎండి డేటు నవంబర్ పదో తారీఖున జరుగుతుంది. ఆక్షన్ లాస్ట్ డేటు అంటే ఆక్షన్ జరిగే సమయం నవంబర్ పదకొండు. ఒక చిన్న సురక్షితమైన పీస్ఫుల్ ఫ్లాట్లో మీ కుటుంబం హ్యాపీగా జీవించడానికి ఇది ఒక పర్ఫెక్ట్ చాయిస్. ఇన్వెస్ట్మెంట్ కోసం చూసిన future value growth guaranteed. Bank auction properties అంటే కేవలం చీప్ రేట్స్తో కాదు, అవి స్మార్ట్ ఇన్వెస్ట్మెంట్స్ కూడా. ఈ ప్రాపర్టీ ఆక్షన్ ప్రాసెస్ ఎలా జరుగుతుందో లేదా మరిన్ని డీటెయిల్స్ కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న శివ ప్రాపర్టీస్ నంబర్కి వెంటనే కాల్ చేయండి. మేము ప్రతి ప్రాపర్టీని క్లియర్గా చెక్ చేసి మీ ముందుకు తీసుకొస్తున్నాం.